సౌత్ ఆఫ్రికా ట్వంటీ లీగ్లో Joburg Super Kings, Durban Super Giants మధ్య ఎనిమిదవ మ్యాచ్ జరిగింది. అయితే హెన్రిచ్ క్లాసెస్ కొట్టిన సిక్సర్తో ఈ మ్యాచ్లో ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. తబ్రేజ్ షంసీ బౌలింగ్లో క్లాసెస్ పదవ ఓవర్ ఐదవ బంతిని కాస్త బలంగా బ్యాక్ఫుట్ నుంచి కొట్టాడు. దాంతో ఎనభై ఏడు మీటర్ల దూరాన్ని దాటిన ఈ సిక్సర్ స్టేడియం పై కప్పుపై పడింది. అక్కడి నుంచి బౌన్స్ అయి బంతి నేరుగా పక్కనే ఉన్న రోడ్డుపైకి వెళ్ళింది. ఈ సమయంలో రోడ్డుపై వెళ్తున్న ఓ అభిమాని బంతిని చూసి దానిని తీసుకుని పారిపోయాడు. ఈ సంఘటనతో ఆ మ్యాచ్లో బంతిని మార్చాల్సి వచ్చింది. స్టేడియం బయట జరగడంతో ఆ అభిమాని తర్వాత ఏం చేశాడో తెలియరాలేదు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక ఈ మ్యాచ్ జనవరి పద్నాలుగున డర్బన్లో జరిగింది. జోబర్గ్ సూపర్ కింగ్స్ టాస్ గెలిచి నూట డెబ్బై పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. లక్ష్యాన్ని ఛేదించడానికి బరిలోకి దిగిన డర్బన్ జట్టు ఏడు ఓవర్లలోనే యాభై ఒక్క పరుగుల వద్ద నాలుగు వికెట్లు కోల్పోయింది. తొమ్మిదో ఓవర్లో కేవలం అరవై ఆరు పరుగులే చేయగలిగిన స్థితిలో క్లాసెన్ ఇన్నింగ్స్ స్పీడ్ ను పెంచే ప్రయత్నం చేశాడు. మొత్తానికి డర్బన్ సూపర్ జైంట్స్ కేవలం పద్దెనిమిది ఓవర్లలోనే నూట నలభై ఒక్క పరుగులకు ఆల్అౌట్ అయింది. దాంతో జోబర్గ్ సూపర్ కింగ్స్ ఇరవై ఎనిమిది పరుగులతో విజయం సాధించింది.